అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? ఉదయం నుంచి లైవ్లో రావాలనుకుంటుర్రా? ఇవాళ కొంచెం మొత్తం హెడ్ పెయిన్ ఉందన్న, బాగా తలకాయ వస్తుంది. వీడియోలు రోజుకు ఐదు పెట్టే వరకు మనకు ఐస్ మీద ప్రెషర్ పడుతుంది, హెడ్ మీద కూడా చాలా పెయిన్ వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు లైవ్ రాకపోయేవాడిని, మీరందరూ నా కోసం వెయిట్ చేస్తుంటారు కాబట్టి సైపన్న రావాలి, మాట్లాడాలి, చూడాలని. కాబట్టి కంపల్సరీ లైవ్లోకి అయితే వస్తాం. తగ్గేది ఎట్లున్నా మీకు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. బట్ పోతే చూడొచ్చు, మనకు ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అవుట్ అయినాయి. హైదరాబాద్ నుంచి ఒకటి మనం నిన్న స్పార్క్ పెట్టినాం గచ్చిబౌలి. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ గద్వాల్ నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది, కాంగ్రాలేషన్. మరో కార్ వచ్చేసి ఎల్బీ నగర్ నుండి పెట్టినాం, ఆదిబట్ల నుండి, టూ థౌజండ్ సెవెన్ మోడల్ శాంత్రో. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ వరంగల్ నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది, కాంగ్రాలేషన్. మన ఛానల్ రోజుకి రెండు మూడు కార్లు సోల్డ్ అవుతూ ఉంటాయి. తగ్గేదలా వీడియోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, మనకు వరంగల్ నుండి అన్న మనకు Alto L X I model two thousand six petrol version second owner car. ఈ కార్ అనేది పెట్టారు. Power steering, manual window, A C working అంటున్నారు. Total company paint, one two piece touch-ups అయినాయి. One lakh twenty thousand kilometres reading తిరిగింది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ ఎయిటీ అన్నారు, మనం సెవెంటీ ఫైవ్ బిలో పెడదామని చెప్పినాం, లేదని చెప్పారు. Seventy six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు పెడుతున్నాం. రోజుకు నాలుగు ఐదు పెట్టడం వల్ల మనకు అంటే క్రియేటింగ్ అనేది ఫొటోస్ ఇవన్నీ చేసే వరకు ఐస్ మీద ప్రెషర్ పడి హెడ్ మీద మనకు కొంచెం పెయిన్ వస్తుందన్న. ఈరోజు అయితే మనం వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఓన్లీ స్లైడింగ్ పిక్స్ స్క్రోలింగ్ వల్లనే. ఇంకేదంటే మీకు పిక్స్ కావాలంటే వాట్సాప్లో పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకే పిక్స్ ఇష్యూ అవుతాయి, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ అయితే లేవు, అర్థం చేసుకోండి. కొంచెం ఈరోజు నాకు తలకాయ వస్తుంది. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే రైట్ అన్న.
నా తలకాయ బ్యాక్ సైడ్ కొంచెం పెయిన్ వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదన్న, అర్థం చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు నాకు వాట్సాప్లో పిక్స్ అని పెడితే ఈ కార్ పిక్స్ పెడతా. ఓకే రైట్ అన్న, best of luck, have nice.